ఏ సినిమా వచ్చినా సరే బాగాలేదన్న రివ్యూస్ అయితే కామన్ అయిపోయినాయి. వాళ్ళ గురించి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు రివ్యూలు రాసేవాళ్ళు సినిమా చూసి రాస్తూ welcome, ఎవడు మాట్లాడటం లేదు. మరి సినిమా చూసి నువ్వు రివ్యూ రాస్తే ఎస్ you are eligible, నీకు నీ స్వాతంత్రం ఉంది, నీ అభిప్రాయం వెలిబుచ్చడానికి నీకు ఉంది. సినిమా చూడకుండానే రాస్తున్నారు, వాళ్ళని నేను ఖండించేది.
ఇప్పుడు
మీరు సినిమా చూడండి, సినిమా చూసినాక బాగోగులు విశ్లేషించండి, బాగుందో లేదో చెప్పండి, ప్రేక్షకులు కూడా చెప్తారు. అలా కాకుండా మీరు సినిమానే చూడకుండా ఏదో ఒక ఫ్రేమ్ చూసి, ఒక యాడ్ చూసి మీ ఇష్టం వచ్చిన ట్రోల్ చేసి మీ ఇష్టం వచ్చినట్టు రాయటాలు చేయొద్దు. ఈ దౌర్భాగ్యం మీకేం తెలుసు? ఒక సినిమాని ఒక ఫ్రేమ్ను చూసి మీరు ఒక చిన్న ట్రైలర్ చూసి సినిమాని మీరు అంచనా వేసేంత మేధావులు కాదు మీరు. ఈ పిచ్చి వేషాలు చేయొద్దు. కేవలం ఏదో ట్రోల్ దాన్ని అలా వేసేసి ఆ నాలుగు కాసులు సంపాదించుకోవడానికి నాలుగు బ్లాక్మెయిలింగ్ వీళ్ళు రాస్తారేమో మేము మమ్మల్ని పిలిచి మేము మమ్మల్ని మంచిగా రాయండి అని వాళ్ళు డబ్బులు ఇస్తారు, డబ్బులు ఇస్తే మనం అప్పుడు మంచిగా రాస్తాం. ఈ బ్లాక్మెయిలింగ్ పద్ధతులు, ఈ దౌర్భాగ్యాలు చేయొద్దు మీరు. దానికన్నా అడుక్కు బిచ్చగాడి బతుకు బెటరు. రెడ్ లైట్ ఏరియాలో అమ్మాయిల్ని బ్రోకరేజ్ చేసే బ్రోకర్ బెస్ట్, ఆ బతుకు బెస్ట్. మీరు ఈ చిల్లర పనులు చేయొద్దని చెప్పి.
అంటే ట్రైలర్కి గ్లింప్స్కి అట్లీస్ట్ పోస్టర్ రిలీజ్ అయినా సరే పోస్టర్ చూసి కూడా సినిమా ఎలా ఉన్నదో అయితే చెప్పేస్తున్నారు.
అదే వీళ్ళంత మేధావులా అని వాళ్ళని అలా మాట్లాడి ఒక్కటి నా ముందు నుంచోబెడితే నేను చెప్తా, ఒకటి అడిగితే నా కొడుకులు సమాధానం చెప్పలేరు. ఏమిట్రా నీకు దాంట్లో అర్థమైంది ఏంటంటే వాడికి ఏమర్థం అవుద్ది? ఒక షార్ట్ని బట్టి అర్థమైనంత మేధావులు ఇక్కడ తలలు పండిపోయి తగలు పగిలిపోయి కూర్చున్న వాళ్ళకి ఏ సినిమా ఏం చేయాలో ఒక ఊహాజనితంగా ఇది ప్రేక్షకులు నచ్చుతుంది, ఇది ప్రేక్షకులు మెచ్చుకుంటారు అని ఒక క్యాలిక్యులేషన్లో చేస్తున్నాం. అయ్యే మహామహా పెద్ద పెద్ద సక్సెస్ఫుల్. రామానాయుడు గారు ఎన్ని ఫ్లాపులు తీయలే? సూపర్ హిట్ రామానాయుడు గారి కన్నా మేధావాను.
అవును సార్.
దిల్ రాజు గారు ఎన్ని ఫ్లాపులు తీయలే? ఆయనకన్నా గొప్ప జడ్జిమెంట్ ఉన్నాడు. సో ఈ జడ్జిమెంట్లన్నీ మీరెంత, మీ బతుకెంత, మీ సినిమా నాలెడ్జ్ ఎంత. మహామహా సినిమా ఫీల్డ్లో ఉండి నలిగి పండిన వాళ్ళకే అంతు చిక్కదు. అది ఉంటే ఆ ఫార్ములా కనుక ఉంటే నువ్వు నేను కాదు కార్పొరేట్ కంపెనీ వాళ్ళు సినిమాలు తీస్తారు.
అవును సార్.
ఆ ఫార్ములా లేదు, సినిమాకి ఒక ఫార్ములా లేదు. ఎప్పుడు ఏ సినిమా ఎందుకు సక్సెస్ అవుద్దో, ఎప్పుడు ఏ సినిమా ఎందుకు ఫెయిల్ అవుద్దో, ఒకే కంటెంట్ ఉన్నది కూడా ఒక సీజన్లో సక్సెస్ అవుద్ది, ఇంకో సీజన్లో అయితే ఫెయిల్ అవుద్ది.
అవును.
రకరకాల ఈ ఒక సినిమా సక్సెస్ ఫెయిల్యూర్కి అనేక కారణాలు. ఒక సీజను, వానలు, వరదలు, ఎగ్జామ్స్, ఈ పండగ, ఆడాళ్ళ పండగ, మొగాళ్ళ పండగ, ఇలా రకరకాల కారణాలు ఉంటాయి. ఏ కారణం చేత ఏ కారణంలో ఏ సినిమా సక్సెస్ అవుతుంది, ఏ కారణంలో ఏ సినిమా ఫ్లాప్ అవుతుంది, ఎప్పటికప్పుడు కొత్తే.
అవును.
ఏ సినిమా తీసినా మళ్ళీ సినిమా కొత్తే, రిలీజ్ అప్పుడు మళ్ళీ కొత్త, దేవుడికి దండం పెట్టుకుని ఎదురు చూస్తుంటారు, ప్రేక్షకుల ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తుంటారు. సో అలాంటి పరిస్థితులు ఇంత ఇండస్ట్రీ ఉంటే ఈ మొండమూలు నినగా మొన్నొచ్చి అక్షరం ఒక తెలియదు, సినిమా అంటే ఏంటో తెలియదు, వీళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చేస్తూ ఉంటారు, మాట్లాడేస్తూ ఉంటారు, ఏమనాలని. అందుకనే అన్న ఈ దౌర్భాగ్య బతుకు బతికే బదులు మీరు నిజంగా మంచి రివ్యూలు రాసేవాళ్ళు ఉన్నారు కాదన్నా, నేను రివ్యూ చెప్తా. నేను ఎప్పుడు కూడా సినిమా చూడకుండా రివ్యూ చెప్పాల.
ఇప్పుడు దీని మీద అడిగే దీని మీద అభిప్రాయం చెప్పి అంతే.
అవును సార్.
రివ్యూ అనేది సినిమా మీద ఫుల్ సినిమా 2 గంటలు 10 నిమిషాలు సినిమా చూసి దాని బాగోగులు చెప్పగలగాలి. చెప్తే కరెక్ట్ అయితే నేను చెప్పిన మరి సినిమా చూసి చెప్పిన ఏ ఫెయిల్ కాల.
అవును సార్.
ఆచార్య గురించి చెప్పినా, శాకుంతలాన్ని గురించి చెప్పినా, ఇంకో దానికి ఎప్పుడైనా నన్ను అడిగినప్పుడు సినిమా చూసే చెప్పాను. సినిమా చూడకుండా ఏనాడు చెప్పను. ఎందుకంటే సినిమా చూడకుండా యాడ్లు చూసి పోస్టర్లు చూసి చెప్తే అది కరెక్ట్ కాదు.
అవును
అది ఆ పద్ధతుల్లో వీళ్ళు చెప్పాలి. ఆ విజ్ఞతతోటి ఉండాలి. సినిమా చెప్పండి, తప్పులేదు. రివ్యూ చేయడం అనేది మా హక్కు. ఎస్, మీ హక్కు. డబ్బులు ఇచ్చేవాడి హక్కు. డబ్బులు ఇచ్చే సినిమా చూసేవాడు వాడు అభిప్రాయం చెప్తాడు, వాడు హక్కు. అలాగే రివ్యూ రాయటం మీ బాధ్యత, మీ జాబు. కానీ చూసి రాయండి, చూసిన తర్వాత చెప్పండి. మీ చెడు అని చెప్పండి, మంచి అని చెప్పండి, మీ ఇష్టం. చూసిన తర్వాత విశ్లేషణ చెప్పండి. అంతే తప్పితే ఒక ఎవరికో మెహర్బానీ కోసము, ఎవరినో ఇబ్బంది పెట్టడం కోసము మీరు చూడకుండానే ఏదో తెలివితేటలు ఉపయోగించి రాయటం వద్దు. మీరు అంత మేధావులు కాదు, మీకు అంత తెలివితేటలు లేవు.
సార్.
మీరు సినిమాకి సంబంధించినంత వరకు ఓన్లీ జస్ట్ ప్రిలిమినరీ ఎలిమెంటరీలోనే ఉన్నారు, మీరేం పండితులు కాదు. కనుక అతికిపోవద్దు అని చెప్తున్నాను.
సార్, ఒక్క మాటలో దేవరా మూవీ గురించి ఏం చెప్తారు? దేవరా ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
నేను ఎక్స్పెక్టింగ్ దేవరా వాళ్ళిద్దరిని దృష్టిలో పెట్టుకుని, డైరెక్టర్ని హీరోని దృష్టిలో పెట్టుకుని, it will a so biggest hit. కసి మీద తీస్తున్నారు, ఆ కసి ఫలించాలని నేను కోరాను. ఎందుకంటే ఒక మేధావికి ఎప్పుడు కసి వచ్చినప్పుడు సూపర్ హిట్లు తీస్తాడు. కసిగా ఉన్నప్పుడే ఆ కసి రావాలి. 5 సినిమాలు హిట్ అయిన తర్వాత ఆ కసి తగ్గబట్టే ఆచార్య లాంటి సినిమా వచ్చిందేమో. ఆ కసి ఉంటే ప్రతి సినిమా కసితో తీయాలి.
అదే.
ఇప్పుడు దెబ్బతిన్న పులి ఇది, ఈ దెబ్బతిన్న పులి వాళ్ళ కొరటాల శివ.
అవును.
ఆ దెబ్బతిన్న పులి ఒక 2 అడుగులు వెనకేసిందంటే 10 అడుగులు దూకుతుందని లెక్క. ఇప్పుడు ఆ 10 అడుగులు దూకే సింహంలాగా ఉన్నాడు కొరటాల శివ. ఇది ఖచ్చితంగా గురి చూసి కొట్టే బాణం, ఇది సూపర్ హిట్ అయ్యే సినిమా అని నేను అంచనా వేస్తాను.
Thank you sir.